ఓకేనండి, మీకు చెప్పినట్టుగానే మీకు వీడియోలో అయితే స్పెషల్ ఐటమ్ అండి, సంక్రాంతికి తగ్గట్టు ఐటమ్. ఒక సంక్రాంతికే కాదండి, పెళ్లి చీర అంటారనమాట.
Okay.
ఒక లెక్క చెప్పాలంటే పెళ్లి పట్టు చీర అనమాట. ఇప్పుడు మీకు ఈ మధ్య ఏంటంటే ట్రెండ్ ఒకటి స్టార్ట్ అయిందనమాట. మనకేంటంటే పట్టు చీరలో light weight trend అనేది స్టార్ట్ అయిందనమాట.
Okay.
అదే కాన్సెప్ట్ని మనం ఫాలో అయ్యాము 100%. ఎందుకంటే ఏది కొత్తగా ఉంటే దాని ఏమో పడుద్ది అనమాట. గణేష్ శారీస్ అనేది 100% గుర్తుపెట్టుకోండి. మీకేంటంటే మార్కెట్లో లేని ఐటమ్ మనం కొత్తగా ఫస్ట్ తీసుకొస్తున్నాము. అదేంటంటే మేము తీసుకొచ్చినప్పుడు ట్రెండింగ్లో ఉండట్లేదు, అది మేము తీసుకొచ్చిన తర్వాత ట్రెండ్ అయిపోతుంది, తర్వాత అప్పుడు మా దగ్గర ఉండట్లేదు అనమాట. ఎందుకంటే బాగా గమనించండి, మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా, ప్రతి ఒక్క ఐటెం కూడా లేటెస్ట్గా మార్కెట్లో కొత్తగా ఉన్న ఐటమ్ని మేము తీసుకొస్తాం అనమాట. అది మీరు గమనించాలన్నమాట. కొత్త ఐటమ్ని పరిచయం చేయడానికి చూస్తాను మీకు 100%. ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ కానీ వేరే వేరే వీడియోస్ కూడా మీరు బాగా వెతకండి, నేను పెట్టే వీడియోలు కూడా చూడండి. 100% కొత్తగా ఉన్న రకం ఫస్ట్ నా దగ్గర వస్తుంది అనమాట. నా దగ్గర వచ్చిన తర్వాత మార్కెట్లోకి ఎంటర్ అవుతుంది 100%. ఎందుకంటే ఇప్పుడు వయసులో ఉన్నాం కాబట్టి ఎదిగెదిగి తీసుకొస్తామండి కొత్త రకాలు మీకోసం. అందరూ అట్లా పరిగెత్తడానికి అవకాశం లేదు కదా. మీకోసం ఏంటంటే ఇంకా సెర్చ్ చేసి ఇంకా కొత్తగా ఏముంది, ఏ రోజుకి ఆ రోజు అప్డేట్కి ఏముంది అనేది మీకు ముందుకు తీసుకొస్తాం. అలాగే మీకు కూడా ఈరోజు light weight Dharmavaram, semi Dharmavaram light weight, ఇది మీరు చాలా పేరున్న యూట్యూబ్ ఛానల్లో చూడండి, లైవ్ చేసే వాళ్ళ దగ్గర కూడా చూడండి. 100% ఇది ఎంత రేట్ ఉంది, నా దగ్గర ఎంత రేట్ ఉంది, కంపారిటీ ఏం లేదు, అంతకన్నా ఏం లేదు. 100% చాలా లైట్ వెయిట్. ఇది ఎంత బరువు అంటే చాలా తక్కువ బరువు అనమాట, అసలు బరువే లేదు చీర కూడా.
Okay.
మీరు చూసుకున్నట్లయితే Zari weaving కానీ, ఆ బోర్డర్ వీవింగ్ కానీ, దీని పల్లో బ్లౌజ్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, ఒక్క మాటలో చెప్పలేము అనమాట.
Okay.
ఒక లెక్క చెప్పాలంటే 100% 3000 అమ్ముతారు కదండి ఈ చీరనేనండి 3000.
Okay.
మీకు ఏ షోరూంలోనైనా చూసుకోండి. నా చీర వచ్చిన తర్వాత ఆర్డర్ పెట్టిన తర్వాత ఏ శారీతోనే కంపేర్ చేసుకోండి మీరు పట్టు చీరలతో నేను ఇచ్చిన రేటుకి 100% వర్తా వర్త్ కాదన్నమాట. మీరు నా కమెంట్ రూపంలో ఈసారి వీడియోలో చెప్పండి, 100% గుర్తు పెట్టుకొని మరీ చెప్పండి. 100% మీకు వీలుంటే నా చీర తీసుకున్న తర్వాత చిన్న వీడియో కట్టుకున్న తర్వాత ఫీల్ ఎలా ఉంది, ఐటమ్ ఎలా ఉంది, చిన్న వీడియో చేసి పెట్టండి. నా వాట్సాప్ నెంబర్కి మీరు ఎట్లా బుక్ చేసుకోవడానికి చేస్తారు కాబట్టి. ఎందుకంటే చాలామందికి తెలియదు పట్టు చీరలు అంటే బరువుగా ఉంటాయి, అదే జాసలోనే ఉంటారు. కానీ పట్టు చీరలో ఇంత లైట్ వెయిట్గా ఇంత తక్కువ రేట్లో మనం ఇస్తున్నామంటే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ అనమాట. మీకు ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి అనమాట.
Okay.
మీకు చాలా డిజైన్స్ ఉన్నాయండి, దాదాపుగా 22 డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర పట్టు శారీస్లో.
So, ఒక శారీ 22 డిజైన్స్.
ప్యూర్ సెమీ ధర్మవరం పట్టు శారీ విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఓకే. మనకి వెయిట్‌లెస్, బాగా వెయిట్‌లెస్.
చాలా వెయిట్ లెస్ అసలు 100%.
అవును.
మీరు జరీ చూసుకున్నట్లయితే ఎంత క్లియర్, మీకు వీడియోలో ఎలా కనపడుతుందో నాకైతే తెలియదులే, కానీ లైవ్లో మాత్రం చీర ఎక్సలెంట్గా ఉంది. నేను చెప్పే రేటుకి ఫస్ట్ ఏంటంటే ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి.
ఓకే.
పల్లో పాటు ఇది వచ్చేసి all over sari design with pink border వస్తుంది అనమాట.
ఇది okay.
జరీ బోర్డర్తో వచ్చేసి చాలా క్లాసీగా ఉంటుంది డిజైన్ కూడా మీకు 100% చాలా డిఫరెంట్ అనమాట.
ఓకే. మనకి దీని పల్లో చూసుకుంటే పల్లో పింక్ వస్తుంది.
పల్లో ఇదిగోండి, పల్లో ఎక్సలెంట్ పల్లో. మీకు పట్టు చీర అంటే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనమాట.
So, జెర్రీ.
పట్టు చీర పల్లో zari weaving total.
Okay.
Blouse
సో, మనకొచ్చి బ్లౌజ్ అది.
ఇదిగోండి బ్లౌజ్, ఇది కట్ చెంగు ఒకటి ఉంటదిగా.
ఇది కట్చింగ్.
ఇదిగోండి కట్ చెంగు మీకు ఇక్కడ అండి.
ఆ!
ఒకటి పట్టు చీర, పట్టు చీర ఒరిజినల్ ఇమిటేషన్ అని ఇక్కడ ఒక్క చోటే తెలిసిందండి మీకు. పట్టు చీర కట్ చెంగు చూసారా ఎంత ఉంటుంది? మహా అయితే 20 పాయింట్లు ఉంటుందా? మీటర్ ఉంటుంది ఒక్కొక్కరు ఇచ్చే పట్టు చీరల్లో, ఒక్కొక్క చీరలో మీటర్ ఉంటుంది.
ఓకే.
20 పాయింట్లు కూడా లేదు. అంటే శారీ మొత్తం ఫుల్ జరీ వీవింగ్ వచ్చేసింది. మీకు బార్డర్ కూడా ఫుల్ జరీ వీవింగ్ వచ్చేసింది అనమాట. మీకు బ్లౌజ్ కూడా చూసుకోండి, ఆల్ ఓవర్ శారీ ఇచ్చేసాడు, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాడు అనమాట జరీ వీవింగ్ తో. మీకు కట్ కూడా చిన్నగా ఉంది కాబట్టి ఇంకా సూపర్ అనమాట. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు ఈ శారీస్ అయితే, ఆర్డర్ చేసేసుకోవచ్చు.
సో, మన దగ్గర రెడ్ లైట్‌లయితే ఏం లేవు కాబట్టి మనకి శారీ అనేది నార్మల్‌గా కనపడుతుంది. అదే రెడ్ లైట్‌లేసుకుంటే దగదగ మెరిసిపోయిద్దనమాట.
ఇదిగోండి ఈ డిజైన్స్ చూసుకోండి. మన దగ్గర ఉన్న డిజైన్స్ కూడా అడావుడ్ డిజైన్స్ ఉండవు అనమాట. చాలా క్లాసీగా ఉన్న డిజైన్స్. మనం ఏంటంటే సెలెక్ట్ చేసి పర్టికులర్ గా డిఫరెంట్ డిఫరెంట్ గా సెలెక్ట్ చేసి మరీ నేర్చుకున్నాం అన్నమాట. మనకు నచ్చిన డిజైన్, మనకు నచ్చిన బోర్డర్, మనకు నచ్చిన కలర్ అనమాట.
ఓకే.
దీనికి ఎందుకంటే జరీ తక్కువ, అంటే చాలా లైట్ వెయిట్ జరీ అనమాట. ఇది టోటల్ గా లైట్ వెయిట్ జరీ అంటే మనకి అసలు సూపర్ అండి.
సో, ఫుల్ పల్లో మటుకు ఫుల్లుగా వస్తుంది.
అసలు ఇది ఎక్సలెంట్, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. 100% మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు నాకు ఆ మాటనే.
ఓకే.
దీనికి బ్లౌజ్ పార్ట్ హైలైట్ అనమాట.
సో, చుట్టుపక్కల చూసుకుంటే మటుకు షాప్‌కి విజిట్ చేయండి మీరు.
శారీకి ఏంటంటే
చాలా కలెక్షన్ ఉంటుంది.
దగ్గరలో ఉంటే బెస్ట్ పాయింట్ అండి. బెస్ట్ పాయింట్ ఏంటంటే మీరు దగ్గరలో ఉన్నట్లయితే షాప్కి వచ్చేసేయండి.
ఇది బ్లౌజ్.
Ganesh sarees, city market, Guntur, Vasavi market పక్కన ఉంటుంది. మనకు షాప్ నెంబర్ కూడా వచ్చేసి 130.
Okay.
ఎప్పుడు రష్గానే ఉంటుందండి. మీరు రండి, ఇసుకిచ్చుకోము, 100% చూపిస్తాము. మీకు నచ్చిన చీర తీసుకెళ్ళండి, ఓకేనా?
Okay.
మీకు ఏంటంటే దీంట్లో డిజైన్స్ కూడా చూపిస్తాను చూసుకోండి. ఓన్లీ మనకి ఈ రేట్ కానీ ఈ శారీ కానీ చూసుకోండి ఒకసారి, సూపర్ రేట్ అండి. కానీ పట్టు చీర, సంక్రాంతికి పట్టు చీర కావాలా, మన దగ్గరకు వచ్చేసేయండి.
Okay. Okay.
రీటైల్గా వచ్చినా పర్లేదు, హోల్సేల్గా వచ్చినా పర్లేదు. నేను చెప్పేది మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి, మళ్ళీ రీటైల్ ప్రైస్ అనుకోమాకండి.
Okay.
ఒక్కొక్క డిజైన్ కూడా చూసుకోండి ఎంత ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది మార్కెట్లోకి రాలేదండి, కొత్త డిజైన్ పట్టు చీరలో కూడా చాలా కొత్త డిజైన్ అనమాట, లేటెస్ట్.
హ్మ్. సో, ఇవే షోరూమ్స్‌లో బాక్సులు పెట్టేసి రెడ్ లైట్‌లేసి హడావుడిగా చేస్తారు.
ఇంకోటి కూడా చెబుతున్నానండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్కి వచ్చేసి రెండు రెండు చీరలు, మూడు మూడు చీరలే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ఈ డిజైన్ కావాలి, రెండు చీరలే ఉన్నాయి దీంట్లో.
హ్మ్. ఆ! ఓకే.
ఈ డిజైన్ కావాలండి రెండు చీరలే, ఒకటే కలర్ ఒకటే డిజైన్ అండి వచ్చేది.
ఓకే. మొత్తం టోటల్ ఎన్ని శారీస్ ఉంటాయి మనకి?
పట్టు చీరల్లో ఎక్కడ టోటల్గా 22 డిజైన్స్, టోటల్గా 22 డిజైన్లే మన దగ్గర ఉంది.
ఓకే. మనకు 44 శారీలు ఉన్నాయి.
66 చీరలు ఉంటాయి, మూడు మూడు ఉన్నాయి శారీస్.
66 3, 3 ఉన్నాయి.
మొత్తం టోటల్గా 22 చీరలు, ఒక 100 చీరలు లోపు ఉన్నాయి అనమాట. అటు ఇటుగా ఒక్కొక్క 5 చీరలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఒక్కో డిజైన్ బట్టి 5-5 చీరలు, 4-4 చీరలు కూడా ఉన్నాయి అనమాట. డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ మీరు గమనించండి బాగా.
ఓకే.
పట్టు చీరల్లో కూడా లైట్ వెయిట్ లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి అనిపించింది అనమాట.
ఓకే.
అన్ని క్లాసిక్ డిజైన్స్. మనకేంటంటే ఇంత ముందు పాతకాలం లాగా గాడి గాడిగా లేవండి డిజైన్స్ కూడా.
ఓకే.
ఇప్పుడు అంతా టేస్ట్ మారిపోయింది, జనాలు కూడా చాలా డిఫరెంట్ గా మారారు.
హ్మ్.
చాలా క్లాసీగా ఉంటది అనమాట ఐటమ్స్ కూడా.
ఓకే. డిజైన్స్ చూసుకుంటే మనకు ఒక్కొక్క దాంట్లో చాలా డిజైన్స్ అనేది అవైలబుల్‌గా ఉందండి. ఫుల్ స్టాక్ ఉంది మనకైతే.
Full stock సంక్రాంతికి వచ్చిందండి, సంక్రాంతికి వచ్చింది కాబట్టి ఫుల్ స్టాక్ అవైలబుల్.
సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇంకోటి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి. మీకు మంచి కలెక్షన్తో పాటు, మంచి మాటలతో పాటు మీకు అదిరిపోయే కలెక్షన్ అంటే ఏది ఉందో వీడియోలో అదే చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్, మీకు ఇమిటేషన్ పట్టు అన్ని లాగే ఉంది. కానీ ఒక్క చీర అంటే ఒక్క చీర కూడా ఇమిటేషన్ లాగా కనపడట్లేదు.
Semi Dharmavaram
అంటే జెర్రీ వీవింగ్ కానివ్వండి, షైనింగ్ కానివ్వండి, అంత బాగా అంత క్లారిటీగా అనేది కనపడుతుంది అనమాట. ఇదిగోండి. సో మన ప్రతి శారీ కూడా చూసుకుంటే మీకు 5000 అబోనే ఉన్నట్టు ఉంటుంది. కానీ అంటే 2000, 1500 చీరలు అలా కాదు. మన ప్రైస్ అయితే చూసుకుందాం. మన దగ్గర ఉన్న ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మన దగ్గర
చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. మనం ఓన్లీ కేవలం 1499, 1499 రూపాయలు మాత్రమే.
14.
అది కూడా హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే, Wholesale price.
బాగా గమనించండి. మళ్ళీ ఒక చీర తీసుకొని మళ్ళీ మాకు అదే రేటుకి ఇవ్వండి అంటే కష్టం మేడం. ఎందుకంటే పట్టు చీరలు అండి, ఇవ్వం, 100% ఇవ్వం. దయచేసి కాల్ చేయొద్దు ఆ రేటుకి అయితే. ఒక చీర కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఒక 100 రూపాయలు ఎగస్ట్రానండి, పెట్టొచ్చు, తప్పులేదు. ఎందుకంటే వర్తబులే. 2000 3000 పెట్టి బయట కొనుక్కునే బదులు 100 రూపాయలు ఎగస్ట్రా పెట్టి కొనుక్కోవడం తప్పులేదు. ఎందుకు 100 రూపాయలు ఎగస్ట్రా అండి, అదే వీడియో మేము కూడా చూస్తున్నాం కదా అనొచ్చండి. హోల్సేల్కి రీటైల్కి అనేది నేను వేరియేషన్ చూపించాలండి. లేకపోతే మీరు ఒక చీర తీసుకుంటారు, మరి హోల్సేల్ వాళ్ళు బల్క్లో తీసుకుంటారు కదా. 10 చీరలు కావాలన్నా ఉంటారు, 5 చీరలు కావాలని ఉంటారు, 20 చీరలు కావాలని అంటారు. మరి వాళ్ళకి మీకు వేరియేషన్ అనేది ఉండాలి కదా. అందుకనే 100 రూపీస్ వేరియేషన్ అండి. ఓకేనా?
సో
100% దయచేసి మాత్రం రేటు తక్కువ అయితే మాకు అదే రేటుకి ఇవ్వాలి.
ఇంకొకటి ఏంటంటే మనం చూపించిన డిజైన్స్ కొద్దిగా తక్కువే చూపించామండి. ఇంకా డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు వీడియో కాల్ చేస్తే ఫుల్ డిజైన్స్ అనేవి వస్తాయి అన్నమాట.
మొత్తం టోటల్గా వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిన డిజైన్ ఉంటుందండి.
ఓకే
మళ్ళీ మీకు ఏంటంటే 1-2 చీరలు కావాలనుకున్నాను ఎందుకంటే కష్టం, స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఓకే
ఇప్పుడు చూపించిన డిజైన్స్లోనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక చీర 2 చీరలు కావాలనుకునే వాళ్ళు అయితే. ఎందుకంటే సంక్రాంతికి వర్తబుల్ అండి ఇది. 1499 అంటే పెద్ద రేటేం కాదండి మనకి. జనరల్గా ఒక శారీ జనరల్ సిల్క్ చీరే ఇప్పుడు మనకి చినాన్స్ నార్మల్గా ఐటమే ఉందండి, సిల్క్ ఐటమే ఉంది 1500 1600లో. అలాంటిది మనకి సెమీ ధర్మవరం పట్టు వస్తుందంటే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. 100% నేను చెప్పేది ఏంటంటే ప్రిఫరెన్స్ కూడా హోల్సేలర్స్కేనండి. 100% ఒకటికి 10 సార్లు చెప్పినా కూడా, ఎందుకంటే మనం హోల్సేల్ షాప్ కాబట్టి హోల్సేల్ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం అనమాట. మీరు హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నట్టయితే మీరు వీడియో కాల్ చేయండి, మీకు అవైలబిలిటీ ఉంటుందండి. 100% పట్టు శారీస్ అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి ఒకసారి ఎత్తపోయినా రెండోసారైనా ఎత్తుతామండి, మీకు ఆన్సర్ చేస్తాము 100%. మేము లేదు అంటే చెప్పేస్తాం అవుట్ ఆఫ్ స్టాక్ అండి అని చెప్పి. ఎందుకంటే ఇట్లా మిక్స్డ్ వీడియోలు ఉన్నాయి, ఇట్లా నార్మల్ వీడియోస్ ఉన్నాయి, అట్లా వస్తూనే ఉంటాయి అనమాట. అట్లా ఏంటంటే స్టాక్ ఎమ్మన్నా అయిపోతూ ఉంటుంది. పట్టు చీరలు కాబట్టి రెగ్యులర్గా సంక్రాంతి కాబట్టి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. అస్సలు అంటే అసలు వీడియో మిస్ అవ్వద్దు, ఈ శారీ అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పట్టు చీర ఎంతకన్నా తక్కువ రేట్లో ఎక్కడ రాదండి. మనం రీటైల్ రేటుకే ఇచ్చేస్తున్నాం. ఒక లెక్క చెప్పాలంటే హోల్సేల్గా రీటైల్ రేటుకే ఇచ్చేస్తాం. రీటైల్గా హోల్సేల్ ఒక లెక్క చెప్పాలంటే అంటే హోల్సేల్ రేట్లు అన్నీ పక్కా. రీటైల్గా కొనే వాళ్ళకి కూడా హోల్సేల్ రేట్లే పడ్డట్టు. 100 రూపాయలు అంటే పెద్ద వేరియేషన్ కాదు, అసలు మిస్ అవ్వద్దు. 100% కలెక్షన్ అయితే చాలా బాగుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, అది కూడా ఒక 100 చీరల లోపే ఉన్నాయి. హోల్సేల్గా కొనాలనుకునే వాళ్ళు తొందరగా మీరు కాల్ చేసేసేయండి. మీరు వీడియో చూడంగానే ఎమ్మనే లేట్ చేయకుండా 10 నిమిషాలు 15 నిమిషాల్లో సెలెక్ట్ చేసేసుకొని మీరు పెట్టేసుకున్నట్లయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒకటి ఆఫర్ ఇస్తున్నాను అనమాట మీకు. ఈ పట్టు చీరల వీడియో వాటికి మినిమం 10,000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే. ఓన్లీ ఆర్టీసీ వరకు.
ఓన్లీ ఆర్టీసీ మాత్రమే.
ఓకే.
ఎందుకంటే డిటిడిసి అయితే చేయలేనండి. మినిమం ఆర్టీసీ అవైలబిలిటీ ఉన్నంత వాటికి ఆర్టీసీ అయితే ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తాను మినిమం 10,000 బిల్ చేసిన వాళ్ళకి. ఎందుకంటే సంక్రాంతి ఆఫర్ తరపున, సంక్రాంతి తరపున ఏదో ఒకటి ఆఫర్ ఇవ్వాలి.
ఓకే.
అందరూ ఏంటంటే గిన్నెల సెట్లు ఇస్తాను, ఆ సెట్లు ఇస్తాను, ఈ ఇస్తాను, స్వీట్ బాక్సులు ఇస్తాను, లేకపోతే చీరలు ఫ్రీగా ఇస్తాము, వెండి వస్తువులు ఇస్తాము అని చెప్పి పెడతా ఉంటారండి. ఊరికినే ఎవరు ఇవ్వరండి, అవన్నీ ఊరికే రావుగా మనం అవన్నీ ఇవ్వటానికి. ఓకేనా? దానికి ఇప్పుడు వెండి వస్తువు కొనాలన్నా కానీ, ఒక చీర ఫ్రీగా ఇవ్వాలన్నా కానీ ఎక్కడి నుంచి వచ్చింది? ఫ్రీగా ఇవ్వరుగా, మన జేబులో సొమ్మేమో అండి. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మనమైనా రుద్దుతాం. ఫ్రీ షిప్పింగ్ అంటారా, 100 రూపాయలు 150 రూపాయలు పోయేదేం లేదు కాబట్టి నేను పెట్టుకుంటా అన్నాను. నా వల్ల చేతనైనంత వాటికి మనం చేసే సహాయం అనమాట అది 100%. అసలు అంటే అసలు మిస్ అవ్వద్దు, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అదిరిపోయే ఐటెంతో కలుద్దాం.